Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లోనూ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కోలార్. ఈ కోలార్లో చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three hundred rupees second quality Kolar. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Three hundred rupees to three sixty rupees first quality Kolar. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four ten rupees Kolar top rate fifteen K G box. Next Kalakada. కలకడలో third quality చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. One fifty rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two seventy rupees to three thirty rupees first quality Kalakada. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three fifty rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.